ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. వేసవి కాలంలో ఎటువంటి చర్మ సంబంధిత సమస్యలు వస్తాయి, వాటికి పరిష్కారాలు ఏ విధంగా ఉంటాయి హోమియోపతిలో అని ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ సోనియా గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
అసలు సమ్మర్లో వచ్చే స్కిన్ డిసీజెస్ అనేవి ఏముంటాయి మేడం? అంటే వేసవి సీజన్కి అనుగుణంగా కూడా, కాలానుగుణంగా కూడా చర్మ సంబంధిత సమస్యలు వస్తాయా? జనరల్గా మనం ఏం వింటామంటే ఎవరైనా ఏదైనా ఫుడ్ తినకపోతే వాళ్ళకి ఆ ఫుడ్ పడదు, కొంతమందికి ఫుడ్ పాయిజన్ అని కానీ, లేకపోతే ఫుడ్ పాయిజన్ అని కూడా కాకుండా ఫుడ్ ఎలర్జీ అని అంటూ ఉంటారు, ఫుడ్ ఎలర్జీ వస్తుంది అని చెప్పి. కానీ ఇలా కాలానుగుణంగా కూడా మనకి చర్మ సంబంధిత సమస్యలు వస్తూ ఉంటాయంటారా?
ఇప్పుడు మనము హీట్ ర్యాష్ అంటారు, తెలుగులో వేడి పొక్కులు, వేడి కురుపులు అంటారు. సో ఇది ఓన్లీ మనం సమ్మర్లోనే చూస్తాం, ఎందుకంటే ఎండ ఎక్కువ పడడం వల్ల స్వెట్ ఎక్కువ వస్తుంది. ఆ స్వెట్ గ్లాండ్స్ ఏవైతే ఉంటాయో చెమట ఎక్కువ రావడం వల్ల ఆ స్వెట్ గ్లాండ్స్ అన్నీ క్లాగ్ అయిపోతాయి అన్నమాట ఎక్కువ స్వెట్ రావడం వల్ల. సో చిన్న చిన్నగా రెడ్ టైనీ ర్యాషెస్, బంప్స్ అవి కనిపిస్తుంటాయి వెంటనే. బాగా స్వెట్ మనం చాలా మందిలో చూస్తాం, పడుకొని లేచిన తర్వాత బ్యాక్ వీప్లో, షోల్డర్ దగ్గర, ఫేస్ మీద ఇదంతా కూడా హీట్ ర్యాష్ డెవలప్ అవుతుంది. దాన్ని మనం ప్రిక్లీ హీట్ అని కూడా అంటాం. ఎక్కువగా ఇది చిన్న పిల్లల్లో చూస్తాం. వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళకి తెలియదు కదా, పడుకున్నప్పుడు కానీ ఆడుకుంటున్నప్పుడు కానీ ఎక్కువగా స్వెట్ ఎక్కువ రావడము, వాళ్ళు ఊరికే దాన్ని రబ్ చేయడం, దాని ఫ్రిక్షన్ జరగడం వల్ల కూడా చిన్న చిన్న ర్యాషెస్, వేడి పొక్కులు అవి వస్తాయి. సో ఇది ఓన్లీ మనం సమ్మర్ సీజన్స్లో మాత్రమే చూస్తాం, అంటే వింటర్ సీజన్, రెయినీ సీజన్లో ఎక్కువ చూడం, ఎందుకంటే ఇంత స్వెట్ వింటర్స్ రెయినీ సీజన్స్లో రాదు. ఈ స్వెట్ ఎక్కువ రావడం వల్ల ప్రిక్లీ హీట్ కానీ హీట్ ర్యాష్ ఇది సమ్మర్ సీజన్లో చూస్తాం. దీంతో పాటు ఇంకా కొన్ని హెల్త్ మన సన్ బర్న్ కానివ్వండి, ఎందుకంటే సన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సమ్మర్లో ఇలాంటి కొన్ని కండిషన్స్ మనం సమ్మర్ సీజన్స్లోనే చూస్తూ ఉంటాం.
అంటే జనరల్గా మనకి ఎలా ఉంటుందంటే చెమట అనేది పట్టాలి అంటారు. దానికోసం ప్రత్యేకించి చాలా యోగాలని, జిమ్ కని చాలా రకరకాల ఎక్సర్సైజులు చేస్తూ ఆ స్వెట్ అనేది చాలా మంచిది అంటారు. అలాంటిది ఈ సీజన్లో మనకి ఏమీ కాకుండా చాలా ఈజీగా పడుతుంది.
అవును, స్వెట్ మన బాడీలో నుండి టాక్సిన్స్ అన్ని ఫ్లష్ అవుట్ చేస్తుంది. కాకపోతే ఎక్కువగా స్వెట్ రిలీజ్ అవ్వడం వల్ల ఇలాంటి కండిషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో దాన్ని ఎక్సెసివ్గా స్వెట్ ఏదైనా మినిమల్ is good, ఎక్సెసివ్గా ఏదైనా కూడా కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. అలానే ఎక్కువగా స్వెట్ రావడం వల్ల ఈ సమ్మర్లో డీహైడ్రేషన్ వల్ల కూడా స్కిన్ అంతా డ్రై అవుతుంది, దానివల్ల ఎగ్జిమా కూడా వస్తుంది, డ్రై ఎగ్జిమా వస్తుంది, డర్మటైటిస్ అని కూడా అంటారు దాన్ని. ఏంటి అంటే స్వెట్ ఎక్కువగా రావడం వల్ల స్కిన్ అంతా డీహైడ్రేట్ అయిపోతుంది, డ్రై అవ్వడం వల్ల స్కిన్ రెడ్గా అయ్యి ఇచ్చింగ్ స్టార్ట్ అవుతుంది. సో దాన్ని డర్మటైటిస్ అంటారు. సో అది కూడా మనం సమ్మర్లో చూస్తాము. ఎక్సెసివ్ స్వెట్ లాస్ అవ్వడం వల్ల. సో స్వెట్ అనేది మంచిదే, కానీ సమ్మర్లో ఎక్కువ అవ్వడం వల్ల కొన్ని కండిషన్స్ వస్తాయి.
అంటే ఇవి అనేవి పిల్లల్లో ఎక్కువ వస్తాయంటారా, పెద్దవారిలో ఎక్కువ వస్తాయంటారా?
సో పిల్లల్లో వచ్చేవి పిల్లల్లో ఉంటాయి, పెద్దవాళ్ళలో వచ్చేవి పెద్దవాళ్ళలో ఉంటాయి. కానీ అంటే దేని వల్ల వస్తుంది అనేది మేజర్గా చూసుకోవాలి. సో ఎక్కువగా స్వెట్, హీట్ ర్యాష్ అనేది చిన్న పిల్లల్లోనే చూస్తాము, పెద్దవాళ్ళలో కూడా చూస్తాము, కానీ చిన్న పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తుంది. సన్బర్న్ అనేది ఆడుకునే ఏజ్లో ఉండే పిల్లలు, స్కూల్ గోయింగ్ కిడ్స్, అడల్ట్స్ ఎవరైతే ఎక్కువగా ఎండలో ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళలో సన్బర్న్స్ చూస్తాం. కొంతమందిలో సన్ ఎలర్జీస్ అని కూడా అంటాం. అంటే కొన్ని టైప్ ఆఫ్ క్రీమ్స్ కానీ ఏవైనా పెట్టుకొని, కాస్మెటిక్స్ లాంటివి పెట్టుకొని బయటికి వెళ్ళడం వల్ల సన్ రేస్ ఆ స్కిన్ మీద పడి ఆ వాళ్ళు పెట్టుకున్న క్రీమ్కి రియాక్షన్ జరిగి ఎలర్జీ అవుతుంది. అది సన్ ఎలర్జీస్. అవి కూడా మనం సమ్మర్లో చూస్తుంటాం.
చాలా మందికి ఈ ప్రాబ్లం వస్తూ ఉంటది. సమ్మర్ అయ్యేసరికి చాలా ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు ఇలాంటి ప్రాబ్లమ్స్. ఏంటంటే ఎండలోకి వెళ్ళగానే వాళ్ళకి ఫేస్ అంతా కూడా ఇదంతా రెడ్ గా అయిపోవడం, లేకపోతే స్పాట్స్ రెడ్ కలర్ లో మచ్చల్లాగా వాళ్ళ ఫేస్ మీద రావడం, లేకపోతే ర్యాష్ లాగా వాళ్ళకి ఒక సెట్ అండ్ ప్లేసెస్ లో అట్లా ఉండిపోవడం. ఇది ఓన్లీ వాళ్ళు సమ్మర్ లోనే ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత సీజన్స్ లో వాళ్ళ స్కిన్ చాలా బాగుంటుంది. అంటే దీనికి కారణం ఏంటంటారు?
Same sun exposure. ఇప్పుడు మీరు చెప్పింది రెండు, ఒకటేమో సన్ బర్న్, ఎండకు వెళ్ళినప్పుడు ఎర్రగా మారింది అంటే సన్ బర్న్. అది స్కిన్ ఏంటి అంటే అవుటర్ లేయర్ ఆఫ్ స్కిన్ అనేది ఆ సన్ రేస్ పడి బర్న్ అవుతుంది, that is sun burn. ఇంకొకటి మచ్చలు రావడం అనేది మెలాస్మా కండిషన్ అంటారు, మన తెలుగులో మంగు మచ్చలు అంటారు. సో స్కిన్లో ఉన్న సన్ రైజ్ పడడం వల్ల స్కిన్లో ఉన్న సెల్స్, మెలనోసైట్స్ అనే సెల్స్ మెలనిన్ అనే ఒక పిగ్మెంట్ని రిలీజ్ చేస్తాయి. So that is natural sunscreen. Melanin మనకి న్యాచురల్గా సన్ స్క్రీన్ అనమాట. సో అది పడినప్పుడు సన్ స్క్రీన్ లాగా కొంచెం వరకు వస్తుంది. అదే ఎక్కువసేపు, చాలా ఎక్కువసేపు మనం సన్లోకి వెళ్తే ఈ మెలనోసైట్స్ అనేవి ఎక్కువగా మెలనిన్ రిలీజ్ చేస్తాయి. దానివల్ల మచ్చలుగా ఫామ్ అవుతుంది అనమాట. మీరు చెప్పినట్టుగానే స్పాట్స్ స్పాట్స్గా మచ్చలు రావడము, ఒక సర్టెన్ ప్యాటర్న్లో మంగు మచ్చలు అంటారు, నల్లగా మారడము, బ్రౌన్గా మారడము, ఇది సమ్మర్లో ఎక్కువ చూస్తాం సన్ రైజ్ దాని మీద స్కిన్ మీద పడడం వల్ల. సన్ బర్న్ కూడా సమ్మర్లోనే ఎక్కువ చూస్తాం, ఎందుకంటే మిగతా సీజన్స్లో సన్ నుండి వచ్చే రేస్ ఇంత ఎఫెక్టివ్గా ఉండవు, ఇప్పుడు చాలా డీప్గా పెనట్రేట్ అవుతాయి. సో ఫస్ట్ సన్ బర్న్లో కొంచెం మైల్డ్గా స్కిన్ అనేది రెడ్ అవుతుంది, తర్వాత ఇంకా బ్లిస్టర్స్ లాగా ఫామ్ అవుతుంది, పొక్కుల్లాగా ఫామ్ అవ్వడం, తర్వాత రెడ్గా అయ్యి స్కిన్ అంతా కూడా పీల్ అవ్వడం జరుగుతుంది. సో మనకి సన్ బర్న్ కూడా స్టేజెస్ ఉంటుంది. సో ఫస్ట్ స్టేజ్లో ఏంటంటే మామూలుగా కొంచెం వేడిగా ఉండి స్కిన్ కొంచెం ఎర్రగా మారడం జరుగుతుంది. సెకండ్ స్టేజ్లో ఏంటంటే బర్న్స్ ఇంకొంచెం ఇంకా రెడ్గా మారడము, హాట్గా ఉండడము, వామ్త్ ఇట్లా మనం టచ్ చేస్తే వేడిగా ఫీల్ అవ్వడము, ఇన్ఫ్లేమ్ అయి ఉంటుంది, అంటే వాపులాగా కనిపిస్తుంది. ఇంకా థర్డ్ స్టేజ్లో ఏంటంటే పొక్కులు పెద్ద పెద్దగా బ్లిస్టర్స్ లాగా, అది చూడడానికి కూడా కొంచెం భయంకరంగా అనిపిస్తుంది, పట్టుకుంటే భయం వేస్తుంది అనమాట, అసలు పట్టుకొని ఇవ్వరు. సో ఇలా స్టేజెస్ ఉంటుంది, దాన్ని చూసుకొని మనం దానికి తగ్గట్టు ట్రీట్మెంట్స్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఎలా అంటే వాళ్ళకి సన్లోకి వెళ్ళినంతసేపు మాత్రమే, ఆ ఎండలో ఉన్నంతసేపు మాత్రమే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటుంది. ఎండలో నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ లేదా ఒక హాఫ్ డేలో మళ్ళీ వాళ్ళ స్కిన్ అనేది రికవరీ అయిపోతుంది. కొంతమందికి 1 అవర్లోనే రికవరీ అవుతుంది, కొంతమందికి హాఫ్ డేలో, కొంతమందికి ఒక 2-3 డేస్లో కూడా రికవరీ అవుతుంది. సో నేను కూడా అలా ఒక పర్సన్స్ని, కొంతమంది పర్సన్స్ నేను కూడా చూసా. అంటే 2-3 డేస్లో వాళ్ళు మళ్ళీ యాజ్ నార్మల్గా వాళ్ళ ఫేస్ ముందు ఎలా ఉండేదో అలా బ్యాక్ వచ్చేసారు. అంటే వాళ్ళు ఏ ట్రీట్మెంట్ కూడా తీసుకోరు, వాళ్ళు ఏం చేయరు, బట్ అట్లా క్యాజువల్గానే వచ్చేస్తుంది.
ఇది మీరు చెప్పింది సన్బర్న్ కండిషన్లోనే. సో ఎవరికైనా నార్మల్గా మనం ఎవరమైనా ఎండలో వెళ్ళినప్పుడు సన్ వల్ల ట్యానింగ్ జరుగుతుంది. సో సన్ ట్యానింగ్ జరుగుతుంది. అది నార్మల్గా ఏమీ వాడకపోయినా, ఎటువంటి క్రీమ్ కానీ ఏది వాడకపోయినా విత్ ఇన్ 10 డేస్లో నార్మల్గా అవుతుంది. సో సన్బర్న్ కూడా if first స్టేజ్లో ఉంది అంటే అదొక 10 డేస్లో నార్మల్ అవుతుంది. సో మనం టాపికల్గా పైనుండి కూల్ వాటర్తో స్నానం చేయడము, అలోవెరా జెల్ లాంటిది అప్లై చేసుకోవడం, కోల్డ్ కంప్రెసర్ అంటే ఒక క్లాత్లో ఐస్ ర్యాప్ చేసి పెట్టడం వల్ల కొంతవరకు రిలీఫ్ వస్తుంది. సో దానికి ఎటువంటి మెడికేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ అవసరం పడదు. స్టేజెస్ని బట్టి ఉంటుంది. అంటే వాళ్ళు ఎంతసేపు సన్కి ఎక్స్పోజ్ అయ్యారు అనేది కూడా మేజర్గా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కొద్దిసేపే కనుక సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు అంతగా ఏమీ వాళ్ళకి స్కిన్ ఎఫెక్ట్ అవ్వదు. సో చాలాసేపు సన్లో ఎక్స్పోజ్ అవుతే డెఫినెట్గా స్కిన్ డ్యామేజ్ అవుతుంది, సన్ బర్న్ అవుతుంది. సో ఇంకా ఎక్కువ అవుతే మనం ట్రీట్మెంట్ హాస్పిటల్లో అడ్మిషన్ కూడా అవ్వాల్సి వస్తుంది.
ఇప్పుడు కొంతమందిని మనం తీసుకుంటే చాలాసేపు వాళ్ళు ఎండలో పని చేయగలుగుతారు, కానీ వాళ్ళకి అలాంటివి ఏం మనం చూడం. ఎందుకంటే ఎండలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళు అసలు అలాంటి ఫేస్ చేయకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇలా ఇంట్లో ఉండి కొంతమంది బయటకు వెళ్ళి మళ్ళీ తర్వాత ఫేస్ చేయడం అలాంటివి చూడడం, మళ్ళీ 2-3 డేస్ తర్వాత ఓకే అయిపోవడం, అంటే వాళ్ళకి వీళ్ళకి బాడీ తత్వంలో ఏమైనా క్వాలిటీస్ ఏమైనా ఉంటాయి?
ఎస్, స్కిన్లో చేంజెస్ వస్తాయి.
అంటే స్కిన్లో చేంజెస్ ఉంటాయి.
కొన్ని స్కిన్ టైప్స్ ఉంటుంది. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు చాలా తొందరగా ట్యాన్ అయిపోవడం, తొందరగా బర్న్ అవ్వడం జరుగుతుంది compared to normal skin. So normal skin వాళ్ళకి ఇప్పుడు ఇద్దరు పర్సన్స్ని మనం తీసుకుంటే ఇద్దరు ఒకటేసారి ఎండలోకి వెళ్తే ఒకరికి 10 మినిట్స్లో సన్ బర్న్ అవ్వచ్చు, కొంతమందికి హాఫ్ అన్ అవర్లో బర్న్ అవ్వచ్చు. సో అది వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి, వాళ్ళ మెలనోసైట్స్, వాళ్ళ మెలనిన్ ప్రొడక్షన్ని బట్టి డిపెండ్ అవుతుంది.
అంటే ఇది వాళ్ళు తీసుకునే ఆహారం మీద, వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం మీద కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది.
అవును, కొంతవరకు అది కూడా ఉంటుంది. చాలా మంది ఇప్పుడు కంప్లీట్గా ఫస్ట్ నుండి ఏసీలో ఉండి అసలు సమ్మర్ సీజన్లో సమ్మర్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉన్న వాళ్ళు సడన్గా ఎండకు వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ స్కిన్ రియాక్ట్ అవుతుంది. కొంతమంది పిల్లలు చిన్న ఉన్నప్పటి నుండి వాళ్ళు ఎండలో వెళ్ళడము, సన్కి ఎక్స్పోజ్ అవ్వడం, అలాంటి వాళ్ళు కొంచెం రెసిస్టెంట్ డెవలప్ అవుతారు. వాళ్ళ స్కిన్ కొన్ని కండిషన్స్కి అడాప్ట్ అవుతుంది ఆటోమేటిక్గా. సో అలాంటి వాళ్ళు కొంచెం తక్కువగా ఫేస్ చేస్తారు. సో కంప్లీట్గా సెన్సిటైజ్ అయిన వాళ్ళకి తేడా ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పారు మేడం, సన్ బర్న్ కానీ ఇలా కొన్ని డిసీజెస్ చెప్పారు మీరు, సన్ ర్యాషెస్ కానీ, వీటికి స్టేజెస్ అనేవి ఎలా ఉంటాయి? అసలు ఒక నార్మల్ పర్సన్ ఇది మాకు ఒక ప్రాబ్లం, దీనికి మేము ట్రీట్మెంట్కి వెళ్ళాలి అని చెప్పి ఎలా ఐడెంటిఫై చేయగలుగుతారు?
పర్సన్కి చూడగానే అర్థమైపోతుంది. ఇప్పుడు ఇనీషియల్గా ఫస్ట్ స్టేజ్ ఆఫ్ సన్బర్న్ అనుకోండి, చిన్నగా స్కిన్ అంతా రెడ్గా అవ్వడం, మంటలాగా ఉంటుంది, హీట్ అవ్వడం అది చూస్తుంది. సో దానికి వాళ్ళు వెంటనే కాటన్ క్లాత్సే ప్రిఫర్ చేయాలి సమ్మర్లో. సో వెంటనే బాత్ చేసుకుంటే, కూల్ వాటర్తో స్నానం చేసుకుంటే సరిపోతుంది. దాని మీద cooling agents like aloe vera gel కానివ్వండి, ఏదైనా మాయిశ్చరైజర్, కొంచెం మైల్డ్ థిక్ మాయిశ్చరైజర్ పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం స్కిన్ సూదింగ్ అయ్యింది అనుకోండి, అంటే వాళ్ళకి మంట అది తగ్గింది అనుకోండి, ప్రాబ్లం లేదు. సో ఇది పెట్టుకున్నాక కూడా స్టిల్ మండుతుంది అనుకుంటే మనకి ఆయింట్మెంట్స్ దొరుకుతాయి. సన్బర్న్ అయినప్పుడు ఆయింట్మెంట్స్ దొరుకుతాయి. అవి ఏంటంటే కొంతమేర కామ్ చేస్తాయి. అలాంటి ఆయింట్మెంట్స్ పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నాక కూడా మీకు ఎటువంటి రిజల్ట్ అనేది లేదు అంటే ఖచ్చితంగా డాక్టర్ని విజిట్ అవ్వాలి.
అంటే వాళ్ళ బాడీలో వచ్చే కండిషన్స్ని బట్టే వాళ్ళు ఒక రకమైన అవేర్నెస్ అనేది కలగాలి. మనం కొన్ని ఫస్ట్ ఎయిడ్ లాంటివి చేస్తున్నా మనకి దాని నుంచి ఉపశమనం కలగట్లేదు అంటే అప్పుడు ఖచ్చితంగా డాక్టర్ అనేది సంప్రదించాలండి.
సో అంతేకాని ఇంట్లో చేసిన వేరే వాళ్ళు చెప్పినవి అవి ఇవి మాత్రం అప్లై చేయకూడదు. If in case sunburn అయితే మాత్రం ఓన్లీ అలోవెరా జెల్ కానీ, కొంతమంది పెరుగు కూడా అప్లై చేస్తారు, అది కొంచెం కూల్గా ఉంటుందని పెరుగు కూడా అప్లై చేసుకోవచ్చు. అంతేకాని పసుపు, కొన్ని బేకింగ్ సోడా ఇలాంటివి మాత్రం అస్సలు అప్లై చేయొద్దు. స్కిన్ ఇరిటేట్ అయ్యి ఇంకా అదే సన్ అలర్జీ లాగా కూడా ఫామ్ అవుతుంది. ఇంకా రెడ్నెస్ ఎక్కువ అవ్వడము, మంట ఎక్కువ అవ్వడం ఇవన్నీ చూస్తాం.
ఇప్పుడు మీరు అన్నట్టుగా మేడం, చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఏ చిన్న ర్యాష్ వచ్చినా మనకి ఇన్ జనరల్ గా చిన్నప్పటి నుంచి ఒకటి ఉంది, పసుపు అనగానే యాంటీబయోటిక్. ఏ చిన్న అలర్జీ వచ్చినా ఏం వచ్చినా సరే, ఈవెన్ పిల్లలకు కూడా ఏమైనా చిన్న చిన్న ర్యాషెస్ వస్తాయి ఇప్పటికీ ఊర్లోని పసుపు రాస్తారు, లేకపోతే వేపాకు పసుపు కలిపి దాన్ని ఒక కొంచెం పేస్ట్ లాగా చేసి వాళ్ళ బాడీకి అప్లై చేయడం ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ ఈ కేసెస్కి వచ్చేసరికి మీరు పసుపు అనేది వాడద్దు అంటున్నారు.
అవును, అంటే ఇప్పుడు అడల్ట్రేటెడ్ పసుపు వస్తుంది, మనకు ఆర్గానిక్ పసుపు చాలా తక్కువగా వస్తుంది. సో పసుపు పెట్టడం వల్ల బ్లీడింగ్ అనేది ఆగిపోతుంది, అక్కడ కొంచెం ఇన్ఫెక్షన్ యాంటీసెప్టిక్ లాగా యూస్ చేస్తారు. కానీ ఇక్కడ స్కిన్ బర్న్ అయినప్పుడు పసుపు అప్లై చేస్తే మండుతుంది. సో స్కిన్ బయట అంతా పీల్ అవుతుంది కాబట్టి స్కిన్ ఏంటి అంటే పసుపుని అబ్జార్బ్ చేసుకుంటుంది. సో పసుపులో ఉండే పిగ్మెంట్ ఏదైతే కలర్ ఉంటుందో అది పిగ్మెంట్ అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట స్కిన్. సో దాన్ని తర్వాత క్లీన్ చేయడానికి ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. సో పసుపు సన్బర్న్లో అప్లై చేయకూడదు. మీకు ఇప్పుడు కట్స్ అయ్యాయి, దెబ్బలు తగిలాయి, అప్పుడు మీరు అప్లై చేసుకోండి. కానీ బర్న్ అయిన స్కిన్ మీద పసుపు అలాంటివి అప్లై చేయకూడదు. చాలామంది ఏంటి అంటే సన్బర్న్ అయినప్పుడు దాన్ని సన్ ట్యాన్ లాగా అనుకొని ఇలాంటివన్నీ అప్లై చేస్తుంటారు. సో ఒక 10 days స్కిన్ని దానంతల దాన్ని రిపేర్ అవ్వడానికి వదిలేయాలి. అలా కాకుండా ఇవన్నీ అప్లై చేస్తే స్కిన్ ఇంకా డ్యామేజ్ అవుతుంది.
అయితే ఇప్పుడు సన్ ట్యాన్ కి సన్ బర్న్ కి మనం రెండింటికి తేడా తెలుసుకోవాలంటే ఏముంటాయి? రెండింటి మధ్య వ్యత్యాసం మనకి ఎలా తెలుస్తుంది?
సో మనకి సన్ ట్యానింగ్లో స్కిన్ నల్లగా మారుతుంది, అంటే ఒక కలర్ ఉన్నదానికి ఇంకొక షేడ్ ఎక్కువగా వెళ్తారు. కొద్దిగానే మనకి మంటలాగా ఉంటుంది, కానీ మనం ఎక్కడ కూడా ఇన్ఫ్లమేషన్ చూడం, వాపు లాంటిది సన్ ట్యాన్లో చూడము, ట్యానింగ్లో చూడం. కానీ సన్ బర్నింగ్లో స్కిన్ అంతా వాచినట్టుగా ఉండడము, మనకి మంట ఉండడము, అది సన్ బర్న్లో చూస్తాం. సో దానికి దీనికి తేడా ఇక్కడే ఉంటుంది. సో సన్ ట్యాన్లో కూడా కొంతమందికి మంట ఉంటుంది, అది మళ్ళీ మనం ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక స్నానం చేసుకున్న తర్వాత ఒక 10-15 మినిట్స్ తర్వాత అది నార్మలైజ్ అవుతుంది. అలా కాకుండా అలానే కంటిన్యూగా మీరు ఇంటికి వచ్చి స్నానం చేసిన తర్వాత మాయిశ్చరైజర్ లాంటిది అప్లై చేసుకున్న తర్వాత కూడా ఇంకా మండుతుంది అంటే అది సన్ బర్న్.
ఒకవేళ ఇప్పుడు ఇలాంటి చర్మ సంబంధిత సమస్యలు ఎవరికైనా వచ్చాయి సమ్మర్లో అంటే వాళ్ళు తీసుకోవాల్సిన ఫస్ట్ ఎయిడ్ జాగ్రత్తలు ఏమంటారు?
సో రాకుండానే మనం ఫస్ట్ ప్రివెంట్ చేసుకోవాలి. ఏ కండిషన్ అయినా కూడా ప్రివెన్షనే చాలా మంచిది.
Better than cure.
Yes. So first thing ఏంటి, ఇవన్నీ సమ్మర్లో మనకు రావడానికి మేజర్గా కారణం సన్. సో ఎండకు ఎక్కువ వెళ్లకుండా ఉంటేనే చాలా మంచిది. మార్నింగ్ 10 నుండి ఈవినింగ్ 5 వరకు ఎండలో ఏదైనా వర్క్ ఉంటే అవసరమైతే తప్ప బయటికి వెళ్ళకుండా ఇంట్లో నుండే చేసుకుంటే బెటర్. నెక్స్ట్ సన్ స్క్రీన్ అనేది పెట్టుకోవాలి. బయటికి వెళ్ళినప్పుడు ఆ యూవీ రేస్ స్కిన్ మీద పడి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే సో సన్ స్క్రీన్ అనేది broad spectrum sun screen minimum ఒక 30 SPF ఉండాలి. సో అలాంటి సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకొని వెళ్తే సన్ రేస్ నుండి మనకు కొంతవరకు ప్రొటెక్షన్ వస్తుంది. దీంతో పాటు protective eyewear, so sun rays వల్ల ఐస్ కూడా డ్యామేజ్ అవ్వకుండా గ్లాసెస్ పెట్టుకోవడం, హ్యాట్ పెట్టుకోవడం, కవర్ చేసుకోవడం ఫేస్ని, అలా వెళ్తే బెటర్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా వాటర్ తీసుకుంటూ ఉండాలి. స్కిన్ డీహైడ్రేటెడ్ డ్రై అవుతుంది కాబట్టి ఎక్కువ అమౌంట్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. వాటర్తో పాటు సమ్మర్లో కోకోనట్ వాటర్, జ్యూసెస్ ఇవన్నీ, లెమన్ వాటర్ ఇవన్నీ ఎక్కువగా తీసుకుంటూ ఉంటే ఏంటంటే బాడీ హైడ్రేట్ అవుతుంది, ఎటువంటి స్కిన్ కండిషన్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. If in case వచ్చినా కూడా తొందరగా హీల్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది.
చాలా మంది బయటకు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడే ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ వాటర్ తీసుకుంటే మనం వాష్రూమ్కి ఎక్కువ సార్లు వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ మనం బయటకు వెళ్ళేటప్పుడు ఆ ప్లేసెస్లో అలాంటి కంఫర్ట్ ఉండకపోవచ్చు, ఎక్కడ యూజ్ చేస్తాం, లేకపోతే కొంతమందికి అవుట్డోర్ యూజ్ చేయాలనిపించదు. ఇలా రకరకాల కారణాల వల్ల కూడా వాటర్ కంటెంట్ అనేది తగ్గించేస్తూ ఉంటారు. అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఇలాంటి టైంలో మీరు చెప్పారు ఖచ్చితంగా వాటర్ అనేది తీసుకోవాలని, ఇలాంటి సమ్మర్ టైంలో వాళ్ళు కొంచెం వాటర్ తీసుకోవడానికి ఆలోచించేటప్పుడు బయటకు వెళ్ళాల్సి వచ్చేటప్పుడు ఇంకేమైనా ప్రికాషన్స్ తీసుకోవచ్చు అంటారా వాళ్ళు?
సో చెప్పినట్టు ప్రివెంటివ్ మెజర్స్ ఇవే, అంటే బయటికి వెళ్ళినప్పుడు ఎక్స్పోజ్ అవ్వకుండా ఇవి కవర్ చేసుకొని, కానీ స్కిన్కి హైడ్రేషన్ అనేది ఇంపార్టెంట్. సో వాష్రూమ్ వెళ్ళొద్దు అని వాటర్ తాగకుండా ఉండడం అయితే అస్సలు మంచిది కాదు. ఖచ్చితంగా వాటర్ తాగాల్సిందే. ప్రతి ఒక్కరికి బాడీకి వాటర్ చాలా ఇంపార్టెంట్. సో ఒక రోజు వాష్రూమ్ కోసం అని చెప్పి వాటర్ తాగకుండా ఉంటే నెక్స్ట్ వేరే ప్రాబ్లమ్స్లో ల్యాండ్ అవుతారు. అలాగే కంటిన్యూస్గా డీహైడ్రేట్ అవుతే పర్సన్ షాక్లోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఎండ దెబ్బ కొట్టింది అంటారు. సో అది సమ్మర్లో ఎక్కువ చూస్తాం, ఎందుకంటే వాళ్ళు తాగిన వాటర్ బాడీకి సరిపోవట్లేదు. సో మేజర్గా బాడీలో మన body almost is made up of water. So water లేకపోతే బాడీలో ప్రతి ఆర్గన్ కూడా ఫంక్షనింగ్ ఎఫెక్ట్ అవుతుంది. సో వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. వాష్రూమ్ గురించి ఆలోచించి వాటర్ తక్కువగా తీసుకోకూడదు.
అంటే మనం బయటకు వెళ్ళేటప్పుడే కొంచెం బెటర్గా ఏమైనా చూసుకోవాలంటారు ఆల్టర్నేటివ్గా వాష్రూమ్ కోసం, లేదంటే మనం బయటకు వెళ్ళే ముందే దానికి సంబంధించి ఏమైనా ఒకసారి వాష్రూమ్ చెక్ చేసుకొని వెళ్ళడం అట్లాంటివన్నీ చేయవచ్చు అంటారు.
అంతే, అంటే వాళ్ళకి అర్థమవుతుంది కదా. ఎనీవే సమ్మర్లో ఎక్కువగా వాష్రూమ్ అనేది రాదు, because మనం తాగిన వాటర్ అంతా మన మెటబాలిజంకే వెళ్ళిపోతుంది అండ్ స్వెట్గా ఎక్కువ రిలీజ్ అవుతుంది. సో అలా అని కాదు, ఎలా అయినా కానీ వాటర్ ఎక్కువగా తాగాలి. సమ్మర్ అయినా వింటర్ అయినా ఏ సీజన్ అయినా వాటర్ తాగాలి. అండ్ ఎస్పెషల్లీ సమ్మర్లో ఇంకా ఎక్కువ క్వాంటిటీస్లో తాగాలి.
అయితే ఇవి రాకుండా ఉండాలంటే ఈ ప్రికాషన్స్ చెప్పారు. ఒకవేళ వచ్చాయి ఎవరికైనా ఈ సమస్యలు వచ్చాయి, అప్పుడు వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? అంటే పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా సేమ్ ట్రీట్మెంట్ ఉంటుందా, లేకపోతే ఇద్దరికి ఏమైనా తేడా ఉంటుందా?
So treatment person to person differ అవుతుందండి. సో వాళ్ళ కండిషన్ని చూసి మనం అనలైజ్ చేసుకొని చేస్తాం. సో వచ్చిన తర్వాత మేజర్గా మెడికేషన్ ఇస్తాం మనం దాన్ని తగ్గడానికి. చూసి రెడ్నెస్ ఉందా, ఇచ్చింగ్ ఉందా. సో హోమియోపతిలో ఏంటి అంటే మనం అన్ని కండిషన్స్ని ఎవాల్యుయేట్ చేసుకుంటాం. ఎప్పుడు వచ్చింది, దేనివల్ల వచ్చింది, ఏం చేస్తే అది ఎక్కువ అవుతుంది, ఏ టైంకి ఎక్కువ అవుతుంది, ఇవన్నీ కూడా మనం మొడాలిటీస్ అంటారు. ఏం తీసుకున్నప్పుడు ఎక్కువ అవుతుంది, ఏది తీసుకుంటే తక్కువ అవుతుంది, ఇవన్నీ మనం తీసుకొని డీటెయిల్గా ఇస్తాం. సో దీంతో పాటు పర్సన్కి ఏం చెప్తామంటే ఇండోర్లోనే ఉండాలి, అవుట్డోర్ అంటే ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వద్దు, బాడీని కొంచెం కూల్గా ఉంచుకోవడానికి చూడాలి, అండ్ స్వెట్ ఎక్కువ పట్టకుండా. సో క్లాతింగ్ కూడా cotton clothes, loose cotton clothes and that too light weight, అంటే కలర్ ఎక్కువ డార్క్ కలర్స్ కాకుండా లైట్ కలర్డ్ క్లాత్స్ వేసుకోవాలి. ఇండోర్ స్వెట్ వచ్చినప్పుడు రబ్ చేయకుండా డ్యాప్ చేసుకోవాలి. అంటే రబ్ చేయడం వల్ల ఫ్రిక్షన్ జరుగుతుంది, దానివల్ల పెద్దలలో యాక్ని కూడా డెవలప్ అవుతుంది. మొటిమల సమస్య కూడా చూస్తాం సమ్మర్లో ఎక్కువ మందిలో కనిపిస్తుంది. పింపుల్స్ ఎక్కువ అవుతాయి, ఎందుకంటే ఎక్కువగా స్వెట్ రిలీజ్ అవ్వడం వల్లనే పోర్స్ అన్నీ క్లాగ్ అయిపోయి అవి ఆయిల్ గ్లాండ్స్ అన్నీ ఎక్కువగా రిలీజ్ అయిపోయి యాక్ని అనేది ఎక్కువ చూస్తాం. దాంతోపాటు వీళ్ళు ఏం చేస్తారంటే స్వెట్ వచ్చిన ప్రతిసారి ఇలా ఇలా రబ్ చేసుకుంటారు ఫేస్ని. సో ఫ్రిక్షన్ జరుగుతుంది, స్కిన్ మధ్యలో రాపిడి జరిగి ఆ పింపుల్స్ అనేవి ఇంకా ఎక్కువై ఇన్ఫ్లేమ్ అవుతాయి.
అంటే ఏదన్నా సరే దాని మోతాదులో అది అయినంత వరకు ఓకే, అది ఎప్పుడైతే ఎక్కువ మోతాదులో జరుగుతుందో అది ఖచ్చితంగా మనకి మంచిది కాదంటారు.
ఓకే. ఇప్పుడు మరి ఈ మెడిసిన్ వాడేటప్పుడు వాళ్ళు ఫుడ్ కూడా ఏమైనా తీసుకోవాల్సినవి, తీసుకోకూడనివి అని ఏమన్నా ఉంటాయి?
సో ఫుడ్ రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ ఉండవు. ఎందుకంటే వేసవి కాలంలో ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ అన్నీ కూడా మేజర్గా సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్లే వచ్చాయి కాబట్టి అలా ఏమీ ఉండదు. కాకపోతే కొన్ని రకాల ఫుడ్స్ తీసుకోవడం వల్ల బాడీకి హెల్ప్ అవుతుంది. సీజనల్ ఫ్రూట్స్, ఇప్పుడు వాటర్ మెలన్ ఎక్కువగా తీసుకోవాలి, cucumbers, tomato water, coconut water, lemon water, ఇవన్నీ ఎక్కువగా quantities, vitamin C rich food ఇవన్నీ తీసుకుంటే ఏంటి అంటే స్కిన్కి హెల్ప్ అవుతుంది. ఓవరాల్ స్కిన్కి, బాడీ కూడా హైడ్రేట్ అవుతుంది,
అంటే సీజనల్ ఫ్రూట్స్ అనేవి కూడా మనకి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయి.
చాలా హెల్ప్ చేస్తాయి.
ఇది అసలు మామిడి పళ్ళ సీజన్, చాలా మందికి అసలు అంటే అవి తినకపోతే ఉండలేం.
అవును
ఎందుకంటే అది వచ్చేది ఒక్క సమ్మర్ లోనే, అంత ప్యూర్ గా వచ్చేది సమ్మర్ లోనే.
అవును
రిమైనింగ్ సీజన్స్ లో మనకి దొరికినా అది అంత ప్యూర్ గా ఉండదు.
అవును
ఒకవేళ మనం జ్యూస్లు గట్టా తాగినా సరే ఆ అనుభూతి అనేది మనకి అంత ప్యూర్ గా రాదు.
అవును
సో ఈ సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దాన్ని అయితే తినకుండా ఉండలేరు. ఈవెన్ షుగర్ పేషెంట్స్ అయినా సరే వాళ్ళ డాక్టర్స్ ని కన్సల్ట్ చేసన్నా కనీసం ఒక్కటన్నా తింటామని చెప్పి రిక్వెస్ట్ చేసి కూడా తినేవాళ్ళు తింటారు.
అవును
కానీ అవి తినడం వల్ల చాలా మందికి కూడా కొన్ని పొక్కులు లాంటివి ఒంటి మీద వస్తూ ఉంటాయి.
అవును.
అంటే వాటిని ఎట్లా మనం ట్రీట్ చేయొచ్చు అంటారు? అంటే అవి ఓకే అని చెప్పి మనం వదిలేయచ్చా, లేకపోతే దానికి కూడా మనం ఏమైనా ట్రీట్మెంట్ లాంటివి తీసుకోవాలా, జాగ్రత్తలు ఏమైనా పాటించాలా?
సో ఎక్కువగా మీరు చెప్పినట్టు మ్యాంగోస్ ఎక్కువగా తింటే చాలా మంది వేడి చేసింది, వేడి కురుపులు అయ్యాయి, వేడి పొక్కులు, దాన్ని ఫాలిక్యులైటిస్ అంటారు. సో హెయిర్ ఫాలికల్ ఎక్కడైతుందో అది ఇన్ఫెక్షన్ లాగా వచ్చి పైన చిన్నగా పింపుల్ లాగా అవ్వడము, దాంట్లో పస్ ఫిల్ అవ్వడం, ఫాలిక్యులైటిస్, ఈ కండిషన్ని చూస్తాం. కొంతమందిలో మళ్ళీ సేమ్ యాక్ని డెవలప్ అవుతుంది, వేడికి హీట్ ర్యాష్ లాగా డెవలప్ అవుతుంది. సో మ్యాంగోస్ తిన్న ప్రతి ఒక్కరికి అలా అవుతుందంటే అవ్వదు. సో సీజనల్ ఫ్రూట్ మీరు చెప్పినట్టు చాలా మందికి ఇష్టం కాబట్టి వాళ్ళు దాన్ని కాన్షియస్గా తినరు అనమాట. సో డైలీ వన్ ఫ్రూట్ సరిపోతుంది ఒక పర్సన్కి. కానీ ఈ సీజన్లోనే వస్తుంది మళ్ళీ రాదు అని చెప్పి ఒక్కొక్కరు 4-5 తినే వాళ్ళు కూడా ఉంటారు. సో ఏదైనా కూడా తినే అమౌంట్ కంటే ఎక్కువగా తిన్నప్పుడు డెఫినెట్గా కొన్ని ఎఫెక్ట్ అయితే జరుగుతుంది, కొంత దాని అవుట్కమ్ కొంతమందిలో వస్తుంది. ఇలా మీరు చెప్పినట్టు వేడి పొక్కులు అవన్నీ అందరిలో రావాలని ఏముండదు. If in case అలా వస్తుంది అనుకున్నప్పుడు మ్యాంగో ఫ్రూట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక 20 minutes వరకు వాటర్లో సోక్ చేసి పెట్టి తర్వాత తీసి కట్ చేసుకొని తింటే అంత ఎక్కువగా ఉండదు. దాని పింపుల్స్ రావడానికి కానీ ఈ బంప్స్ రావడానికి ఆస్కారం కొంచెం తక్కువ ఉంటుంది.
ఒకవేళ ఎవరికైనా అట్లాంటివి వస్తే వాళ్ళు ఏం చేయొచ్చు అంటారు? అంటే ఏమైనా కొంచెం చాలా మందికి అవి చాలా పెయిన్ కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ పెయిన్ ని వాళ్ళు అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలంటారు?
సో అలా పెయిన్ ఎక్కువగా వచ్చింది అనుకున్నప్పుడు మీకు అర్థం అయిపోతుంది, దాన్ని ఏం చేయకుండా వదిలేసేయండి. ఊరికే టచ్ చేయడం కానీ గిల్లడం కానీ అలా చేస్తే ఇంకెక్కువ అవుతుంది, ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అవుతుంది. సో ఏదైనా పింపుల్ కూడా it will heal in within 7 days. దాన్ని మీరు టచ్ చేస్తేనే అది ఒక మార్క్ కానీ స్కార్ కానీ లీవ్ చేస్తుంది. సో ఈ హీట్ ర్యాష్ వల్ల వచ్చినప్పుడు దాన్ని హైజీనిక్గా ఉంచుకొని కొంచెం సూదింగ్ క్రీమ్, మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఏమి చేసుకోకండి.
చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. అంటే మనం సమ్మర్లో ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటాము, వాటి నుంచి మనం ఎలా బయటకు రావాలి, ఏమేం పాటించాలి, ఒకవేళ మనం పాటించినా వస్తే దానికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటివన్నీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు madam. Thank you.
Thank you.